ఫ్రెండ్స్, ఇది ఇప్ప చెట్టు అనమాట ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపిస్తాను. రండి, చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఇప్ప చెట్టు. ఇదిగో ఫ్రెండ్స్, కాయలు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. కాయలు చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి కాయలు. ఇవైతే తినడం కాదు, పిక్కలు అయితే ఏరుకొని హ్యాపీగా మనము నూనె కూడా ఆడించవచ్చు. లోపల ఉంటాయి పిక్కలు. పిక్కలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకప్పుడు పువ్వులు కాసినప్పుడు అయితే చెట్టు దగ్గర పాలు ఉంటాయి. ఇప్పుడు చెట్టుకి నరికిన పాలు ఉండవు అనమాట. అక్కడ ఉన్న పాలన్నీ ఇక్కడ ఒక కాయ దగ్గర వచ్చాయి. అంటే కాయలన్నీ దగ్గర వస్తాయి అనమాట పాలు. ఇదిగో ఫ్రెండ్స్, పాలు ఎలా వచ్చింది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, చూసారా? ఈ పాలు అనేది వచ్చాయి చూడండి. ఇది నా వేలు పట్టి చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇదిగో ఫ్రెండ్స్, చూసారా? ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు లోపల పిక్క కూడా ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, మీకు తీసి చూపిస్తాను చూడండి. లోపల పిక్క ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, లోపల పిక్క అనమాట. ఇది పిక్క. ఈ విధంగా ఉంటుంది అనమాట పిక్క. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా తీస్తామన్నమాట. ఇదిగో పాలు, పాలు అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. చూడండి, ఇదిగో ఈ కాయ దగ్గర ఉంటుంది పాలు. ఇక్కడ ఒక పిక్క ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ఒక పిక్క ఉంటుంది, మూడు పిక్కలు ఉంటాయి అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ చెట్టుకి నరికిన, ఇప్పుడు ఇక్కడ చెట్టుకి నరికిన ఇంకా పాలు రావు ఇంకా. ఇదిగో చూసారా, చూసారా, ఇదిగో ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే కాసి ఉన్నది చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కాసి ఉంటుంది అనమాట ఇప్ప చెట్టు. ఇదల్లా ఇప్ప చెట్టే మొత్తం, మొత్తం ఇదంతా ఇప్ప చెట్టు అనమాట. ఇదంతా ఇప్ప చెట్టే. ఇలా గుత్తు గుత్తులు, ఇదిగో గుత్తు గుత్తులు కాస్తుంది అనమాట చూడండి. ఇదిగో అవన్నీ గుత్తు గుత్తులు కాస్తున్నది చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ కూడా నొక్కండి.